నమస్కారం. ఈరోజు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక నందమూరి నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ప్రత్యేకంగా ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి ప్రత్యేకంగా ఈరోజు పార్టీ వ్యవస్థాపక నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా, అలాగే తెలుగుదేశం పేరు మీద పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన పార్టీ స్థాపించి తెలుగు గడ్డ మీద S C, S T, B C, minority, O C బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా నిలిచిన ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఆయనే కీర్తిశేషులు నందమూరి తారక ఎన్టీ రామారావు గారని ప్రత్యేకంగా తెలుపుకుంటూ.